Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి దేవాలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు శాశ్వతంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనాన్ని నిర్వహించింది టీటీడీ. గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించాలని తెలిపింది టీటీడీ. Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో జూన్ రెండు నుంచి పదవ తేదీ వరకు జరగనున్న వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు చేసింది టీటీడీ. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ త్వరితగతిన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వాహన సేవల సమయంలో గాంధీ రోడ్డు, కర్ణాల వీధి అడ్డుగా ఉన్న విద్యుత్ వైర్లను తొలగించాలని, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పోలీసులతో సమన్వయం చేసుకోవాలని తెలిపారు. ప్రధాన రహదారుల్లో ఆర్చీలు, స్వామివారి వాహన సేవలను భక్తులు తిలకించేందుకు వీలుగా ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఆలయ పరిసర ప్రాంతాలను విద్యుత్ దీపాలు, పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి సంబంధిత అధికారులను ఆదేశించారు. తగినంత మంది శ్రీవారి సేవకులతో క్యూలైన్లు క్రమబద్ధీకరణ చేపట్టాలని సూచించారు. భక్తులకు స్వామివారి అన్నప్రసాదం, వాహన సేవల్లో మజ్జిగ, త్రాగునీరు పంపిణీ చేయాలని ఆదేశించారు. రథోత్సవం రోజున భక్తులకు పానకం అందించాలని తెలిపారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో వాహన సేవల ముందు ఆకట్టుకునేలా నిపుణులైన కళాకారులతో భజనలు, కోలాటాలు, కేరళ డ్రమ్స్, జానపద నృత్యం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఎండకు, వర్షానికి భక్తులు ఇబ్బందులు లేకుండా పందిళ్లు వేయాలని, శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా వాహన సేవలను ప్రసారం చేయాలని ఆదేశించారు. పరిశుభ్రత విషయంలో ఎక్కడా రాజీ పడకుండా మెరుగ్గా ఉండాలని సూచించారు. ఎప్పటికప్పుడు భక్తుల నుండి ఫీడ్బ్యాక్ సేకరించి మరింత మెరుగైన సేవలు అందించాలని అధికారులకు సూచించారు. భద్రతా పరంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని భద్రతా అధికారులను కోరారు.
ఆరు కింద
ఎవరి చేతి కనపడలేదు సార్.
రాజుస్వామి
బాబు మమ్మల్ని ఏమైనా తీస్తారా? వాళ్ళు
వాళ్ళు తీసిన బ్యాలెన్స్ చేస్తాను
కాబట్టి.
చెప్పే కనపడాన్ని.